యూరియా కోసం మేము దుకాణానికి వెళ్తే కొందరు వ్యక్తులు వచ్చి మాతో బలవంతంగా మాట్లాడించి వీడియో తీశారు. ఎరువుల కొరత ఉందని మిగతా విషయాలు చెప్పాలని ఒత్తిడి చేశారని పలువురు రైతులు అధికారులకు తెలిపారు. అవే వీడియోలు టీవీ ఛానల్లో ప్రసారం చేశారని అన్నారు. ఇక్కడ మాకు ఎరువుల సరఫరాలో ఎలాంటి ఇబ్బంది లేదని రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి సాగులో ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటున్నారని తెలిపారు. మాతో కావాలని మాట్లాడించి దుష్ప్రచారం చేయడం సరికాదంటూ పలువురు రైతులు రుద్రంగిలో శనివారం తెలిపారు. రుద్రంగిలో ఎరువుల కొరత ఉందని గంటల తరబడి రైతులు వాటి కోసం వేచి చూసి ఇబ్బంది పడుతున్నారని ఓ టీవీ ఛానల్లో పలువురు రైతులు తమ అభిప్రాయాన్ని చెప్పినట్లు శుక్రవారం రాత్రి ప్రసారాలు చేశారు. కావాలని ఓ మీడియా సంస్థ రైతులతో బలవంతంగా మాట్లాడించి వాటిని ప్రసారం చేసింది. ఆ రైతులే శనివారం మీడియా ఎదుటకు వచ్చి తమతో కావాలని మాట్లాడించారని స్పష్టం చేశారు. ఎరువుల కొరత ఉందని కావాలని న్యూస్ ఎలక్ట్రానిక్ మీడియా సంస్థలు దుష్ప్రచారం చేయడం సరికాదని పేర్కొన్నారు. జిల్లాలో సాగుకు అనుగుణంగా అందుబాటులో యూరియా నిల్వలు ఉంచామని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా వెల్లడించారు. రైతులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సూచించారు. రుద్రంగి మండలంలో ఎరువుల కొరత లేదని రైతులు సంయమనం పాటించాలని కోరారు.
దేశంలో ఉంటాడు అన్న. ఆయన ఏమో మేము అక్కడ కూర్చున్నాము, బాగా మంది ఆడోళ్ళం కూర్చున్నాము, మొగలేమో అందరు కాడ దగ్గర నిలబడ్డారు. అమ్మ ఇట్రా ఇట్రా మాట్లాడు మాట్లాడని నాకు 2-3 సార్లు అన్న నేను అట్లా రాను, నాకు పిల్లకన్నా నేను ఇంకా నాకు నెత్తి నొప్పి ఉంది, నేను హాస్పిటల్ నుంచి ఇప్పుడు వచ్చినాను కూడా చెప్పిన. లేదు లేదమ్మా రాని మళ్ళా అటు ఇటు తిరిగి వచ్చి మళ్ళా మాట్లాడు మాట్లాడు మన దగ్గర పిలిచి ఇక మాట్లాడుకుంటే నాకైతే ఆ వీడియో మీడియో ఏం తెలియదు అన్న, నాకు నేను చదువుకోలే ఏం చేయలే, కావాలని మాట్లాడిపించిండు, ఇట్లా చెప్పు అని కూడా చెప్పిండు. ఇంకా అన్న మాకు పోతీకి ఊరియా ఇచ్చి మాకు ఇంటికి సాగదోలిండు. మనిషికి 5-5 బస్తాలు ఇచ్చిండు ఊరియా, అది తీసుకొని పోయినాం.
అవు అవు.
అన్న లేకుంటే మాకు వ్యవసాయమే వండది, మేము ఆడోళ్ళము, మా భర్త దేశంలో ఉంటాడు, మేము అన్నకు ఫోన్ చేస్తేనే గంట గోళీలన్నా ఎంట్రీస్ గోళీలన్నా అన్ని పంపుతాడన్న.
వ్యవసాయం కాడది.
నేను నిజంగా అంటున్నా, నేను అబద్ధం ముచ్చట మాట్లాడా అస్సలకి. కానీ ఇట్లా పెట్టుడు చాలా తప్పు, అద్దు. మేము ఆడోళ్ళము, ఒక్కళ్ళ భర్తలు ఒప్పుకుంటారు, ఒక్కళ్ళ భర్తలు ఒప్పుకోరు.
అవునవునవును.
ఇంకా అన్న నువ్వు వీడియో గిట్ట తీస్తున్నావేంది, నీ ఫోన్ పోగేసి నాకు వస్తుందని, పోగేసి వస్తుంది, మరి నువ్వు వీడియో గిట్ట తీస్తున్నావని దగ్గరకు పోయి కూడా అన్న నా భర్త ఒప్పుకోడు, నన్ను లొల్లి పెడతాడు, నువ్వు వీడియో గిట్ట తీస్తే డిలీట్ చేయి అన్న అని కూడా చెప్పిన. ఈ మూల మీదనే అన్న, ఈ వాసన గీటు నిలబడితే వాసన బాగా వస్తుంది మందుది, నాకు నెత్తి బాగా నొప్పి ఉంది. నేను మొన్ననే hyderabad హాస్పిటల్ పోయి వచ్చిన, నిన్ననే వచ్చిన. కావాలని ఇట్లా మాట్లాడిపించి నన్ను ఇట్లా ఫోన్లో పెడితే మా వాళ్ళు ఒప్పుకుంటారా? ఇప్పుడు నాకు బాగా ఇబ్బంది ఉందన్న ఇట్లా పెట్టినందుకు. అది అయితే ఏం చేస్తారో ఏమో నాకైతే తెలియదు.
నేను ఆల్రెడీ గద్దెన కూర్చున్నా. నాకు ఆల్రెడీ బత్తలు 2 బత్తలు ఇచ్చిండు. బత్తలు ఇస్తే నేను ఇచ్చిండే నువ్వు రాగరా మంది బాగున్నా రా మాట్లాడరా మాట్లాడరా అంటే ఏం ముచ్చట అని చెప్పి అంటే నేను మాట్లాడినా. కానీ నాకు ఈ సంగతి ఇంత దూరం అయితే నాకు తెలియదు. మాకు ఎప్పుడైనా సీనన్న మాట పైసలు లేకుండా ఉద్దర ఇచ్చిండు. పొద్దుకి 2 బత్తలు ఇచ్చిండు. అదే మాట అయినా గింత గింత దూరం ఏం చేస్తారో మాకేం కుదరదు, మాకేం తెలియదు అని చెప్పి గింతాను.
ఇంత సీనన్న మాకు ఎక్కడికైనా ఎప్పుడైనా అతను లేని ఊరందరికీ సప్లై చేస్తుండు. అతడు ఎవ్వరి గిల్లకి వెయ్యా అని చెప్పండి, వెనక ముందు అందరికీ ఇస్తుండు లైన్ బట్టి. మాకైతే వరకు మోసం చేయలేడు సీనన్న స్వామి. అంటే ఇంత ఆయన మాటలు అంటే తప్పు లోపల సారీ.